హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా సిద్దిపేట జిల్లా ఎక్స్ సర్వీస్ మెన్ అసోసియేషన్ తరపున డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సిపాయిల తిరుగుబాటు నుండి మొదలై జాతిపిత మహాత్మా గాంధీ అహింస, సత్యాగ్రహం, క్విట్ ఇండియా లాంటి ఉద్యమాలతో, నేతాజీ సుభాష్ చంద్రబోస్ అజాద్ హింద్ ఫౌజ్ లాంటి పోరాటాలతో డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. సాధించుకున్న స్వతంత్రాన్ని దేశానికి నలుదిక్కుల శత్రు దేశాలతో పోరాడుతూ బార్డర్లో సైనికులు కాపలా కాస్తూ కాపాడుతున్నారు. సిద్దిపేట జిల్లా ఎక్స్ సర్వీస్ మెన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అమర జవాన్ నరేంద్ర గోపాల్ జూనియర్ ఇంజనీర్ గారి విగ్రహం వద్ద స్వతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండా ఎగురవేయడం, తదుపరి వేచరేణి గ్రామంలో ప్రాథమిక అలాగే హై స్కూల్ విద్యార్థులను సంబోధిస్తూ అధ్యక్షులు బందెల సురేందర్ రెడ్డి సైన్యంలో చేరి దేశ రక్షణలో పాలు పంచుకోవాలని విద్యార్థులకు మోటివేషన్ చేయడం జరిగింది. స్వతంత్ర దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు మ్- భరత్ రాజ్ అండ్ పంజా సైదయ్య మిలిటరీ జూనియర్ ఇంజనీర్లు గిఫ్ట్లు అలాగే వారికి స్వీట్లు స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిద్దిపేట జిల్లా ఎక్స్ సర్వీస్ మెన్ అసోసియేషన్ కార్యవర్గం మరియు జిల్లా సైనికులు చాలా పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది. భారతదేశాన్ని బ్రిటిష్ వారు క్రమంగా ఆక్రమించుకుంటూ దేశంలోని చాలా భాగాన్ని తమ పరిపాలన క్రిందకు, అనగా కొన్ని రాజ్యాలను తమ ప్రభావం క్రిందకు తీసుకువచ్చారు. పంతొమ్మిదవ శతాబ్ది తొలినాటికి వారి ఆధిపత్యం పూర్తిగా స్థిరపడిపోయింది. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది వరకు భారతదేశ సర్ సార్వభౌమునిగా మొఘల్ పరిపాలకులే ఉన్నా పంతొమ్మిదవ శతాబ్ది తొలినాళ్ల నుంచే వారి ప్రభావం తగ్గుతూ వచ్చింది. చివరకు పద్దెనిమిది వందల యాభై ఏడులో ప్రాథమిక స్వతంత్ర సంగ్రామం జరిగి దానిలో సిపాయిలు రాజులు ఓడిపోయాక పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో బ్రిటిష్ రాణి భారత సామ్రాజ్యాధినేత్రి అయ్యాక దేశం బ్రిటిష్ పాలన కిందకు వచ్చింది. బ్రిటిష్ పరిపాలన నుంచి భారతదేశానికి స్వతంత్రం వచ్చేందుకు జరిగిన అనేకమైన పోరాటాల్లో ఎందరో దేశభక్తులు పాల్గొన్నారు. ప్రపంచ రాజకీయాల నేపథ్యంలోనూ భారతీయ స్వతంత్ర పోరాటాల ఫలంగానూ దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగున అర్ధరాత్రి సమయంలో స్వతంత్రం వచ్చింది. ఇదిగో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, మన సిద్దిపేట జిల్లాకు సంబంధించి చాలామంది మాజీ సైనికులు ఒక అమర జవాన్ విగ్రహం వద్ద వారు ఈ విధంగా స్వతంత్ర దినోత్సవ వేడుకలను ఐకమత్యంతో ఇక్కడ స్వతంత్ర దినోత్సవ సంబరాలు అయితే జరుపుకోవటం జరిగింది. అలాగే ఇక్కడ విద్యార్థిని విద్యార్థులకు మోటివేషన్ కూడా చేయటం జరిగింది. స్వతంత్రం రావటం ఒక ఎత్తు అయితే ఆ స్వతంత్రాన్ని కాపాడుకుంటూ వెళ్ళటం మరొక ఎత్తు. ఎందుకంటే నేటికి చాలామంది జవాన్లు ఎందరో ప్రాణత్యాగాలు చేయటం జరుగుతుంది దేశం కోసం. ఆ దేశం కోసం ప్రాణత్యాగాలు చేస్తున్న సైనికులను స్మరించుకుంటూ ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకలను మన మాజీ సైనికులు జరుపుకోవడం చాలా హర్షణీయం. జై హింద్, జై భారత్.